మన సంస్కృతి సాంప్రదాయం వీక్షకులకు నమస్కారము. అమ్మాయి ప్రథమ రజస్వల ఇతర గృహములందు కానీ మార్గమధ్యములందు కానీ అయినా చాలా దోషము. అట్లే మన స్వగృహం ముందైనా చాలా శుభము. అలానే లగ్నములు అంటే వృషభము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, ధనస్సు, మీనం లగ్నాలంత ప్రథమ రజస్వలైన చాలా మంచిది. ఏదైనా దోషం అంటే సమయము, వారము, తిథి, నక్షత్ర, మాసములు ఏవైనా దోషం ఉన్నా అమ్మాయికి 11 రోజులు స్నానం అయిన తర్వాత ఏదైనా అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి అక్కడ శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించి అమ్మాయి పేరుతో, అలానే పొంగలి నైవేద్యం చేయించి అమ్మవారికి చేయించి అమ్మాయి చేతుల మీదుగా 5 మంది ముత్తైదులకు దక్షిణ, పండు, తాంబూలము ఇప్పించేది. కుంకుమార్చన చేయించి పండు తాంబూలం ఇప్పించేది. అలాగే ఒక ముఖ్య గమనిక ఏమంటే అమ్మాయి ప్రథమ రజస్వల ఏ నక్షత్రం అందైనా ఆ నక్షత్ర వరునికిచ్చి వివాహం చేయకూడదు. ఎందువలనంటే చాలా దోషము. ఉదాహరణకు అశ్విని నక్షత్రం అందు అమ్మాయి రజస్వల అయినా అశ్విని నక్షత్ర జాతకునికిచ్చి వివాహం చేయకూడదు, చాలా దోషము. ఇలాంటివన్నీ గుర్తుంచుకోవాలి. శుభం.